Hi hello welcome to News eight Telugu channel. This is Paritala Murthy. ముందుగా నా ఈ రివ్యూస్ ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఫ్లాష్ న్యూస్ కోసం ప్రజెంట్ మోహన్ బాబు, మనోజ్ బాబు, అలాగే విష్ణు బాబు ఏదైనా అనుకోండి, మంచు ఫ్యామిలీలో ఒక ఇదనేది జరుగుతుంది. సో ఇలాంటి న్యూస్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మీరు బ్రేకింగ్ now యాప్ని వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. సో సూపర్ యాప్ ఇది. షార్ట్గా ఇక్కడ న్యూస్ వినొచ్చు, చూడొచ్చు, అలాగే చదవచ్చు కూడా. సో చాలామంది అడుగుతున్నారు, సార్ వీడియో పెట్టండి సార్, బియాండ్ ఏం జరిగింది అసలు మంచు ఫ్యామిలీలో, ఎందుకు అంతగానం రచ్చరచ్చ అవుతుంది చెప్పండి అని అడుగుతున్నారు. డెఫినెట్గా చెప్తానండి. ఆల్రెడీ సీనియర్ జర్నలిస్టులతో డిస్కషన్ ప్రోగ్రామ్ కూడా చేసాము. ఎవరైనా మిస్ అయి ఉంటే కమ్యూనిటీలో అది మీకోసం షేర్ చేస్తున్నా, డెఫినెట్గా చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. సో బ్రేకింగ్ now యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, సో ప్రోమో కోడ్ ఉంటుంది, అలాగే ఓపెన్ చేయండి. సో రిజిస్టర్ చేసుకోండి, డౌన్లోడ్ చేసుకొని న్యూస్ని ఆస్వాదించండి. ఇక నెక్స్ట్ డే టూ ఓటింగ్లో భారీగా మార్పులు ఉన్నాయా అంటే ఉన్నాయనే అనుకుంటున్నా నేనైతే. ఎందుకు అంటే డే టూ కలెక్ట్ చేసాం కాబట్టి రిపోర్ట్ అనేది నిఖిల్ ఓటింగ్ అనేది కొంచెం డ్రాప్ అయింది, నబీల్ ఓటింగ్ అనేది పెరిగింది. నిఖిల్ ఓటింగ్ ఎందుకు డ్రాప్ అయింది, దేనికి డ్రాప్ అయింది, ఏమైనా కారణాలు ఉన్నాయా, లేదా తెలుగు వాళ్ళని ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నారా, ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. చాలా టఫ్ ఫైట్ అంటే టఫ్ ఫైట్ నడుస్తుంది. అలాగే గౌతమ్ చాలా కాన్స్టెంట్గా ఓటింగ్ని అలాగా పికప్ చేసుకుని ఉగ్గబట్టుకుని ఉన్నానంటే అలా ఉన్నాడు అనమాట. సో డ్రాప్ అవ్వట్లేదు, పెరగట్లేదు, అట్లా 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 వస్తుంది. సో సెకండ్ డే చాలా ఓట్లు కలెక్ట్ చేసా, కామన్ ఓట్లు అన్ని తీసేసాను. డే వన్ ఓట్లు అలాగే ఉన్నాయి, డే టూ ఓట్లు కలెక్ట్ చేసి రెండు మిక్సప్ చేసి సో మీకోసం యావరేజ్ తీసి చెప్పేసరికి హా చాలా టైం అవుతుంది, అర్ధరాత్రి అయిపోతుంది. ఇప్పుడు ఇది కూడా నైటే వీడియో చేస్తున్నా, ఆల్మోస్ట్ టూ అవుతుంది టైము. సో నిఖిల్కి థర్టీ పర్సెంట్ వరకు ఓటింగ్ అనేది జరిగింది, అంటే టూ పర్సెంట్ డ్రాప్ అయిపోయింది నిఖిల్కి. సో విన్నింగ్ రేస్లోనే ఉన్నాడు, టాప్ వన్లోనే ఉన్నాడు నేను కలెక్ట్ చేసిన రిపోర్ట్ ప్రకారం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సార్ మీరు నిఖిల్ టాప్ అన్నారు, ఏంటి సార్ వాళ్ళకి ఇచ్చారు ప్రైజ్ అనుకుంటే అన్అఫిషియల్ ఓటింగ్ లిస్ట్ మాత్రమే నేను చెప్తున్నా. అఫీషియల్ ఏం జరుగుతుంది అనేది మనం క్విక్ వీడియోలో మాట్లాడుకుందాం, అది వేరే విషయం. సో నిఖిల్కి అయితే టాప్లో ఉన్నాడు ఎట్ ప్రజెంట్ అయితే, కానీ నిఖిల్ ఫ్యాన్స్ ఎవరు మరి అలర్ట్ అవ్వట్లేదా, లేదంటే ఓట్లు వేయట్లేదా, అన్అఫీషియల్లో తెలియట్లేదు. కానీ సర్టెన్ పర్సెంట్ దగ్గర అయితే డ్రాప్ అయిపోయింది సెకండ్ డే అయితే. ఫస్ట్ డే రెండు మిక్స్ చేస్తే ఎందుకు టూ పర్సెంట్ తగ్గిపోయింది అనిపించింది నాకు. అలాగే next Gautam twenty eight percent ఓటింగ్తో second పొజిషన్లో ఉన్నాడు.
అంటే ఇద్దరికి కూడా టూ పర్సెంటే తేడా ఉంది. ఈ టూ పర్సెంట్ తేడా అనేది అన్అఫిషియల్ ఇలా ఉంటే అఫీషియల్లో మనం చెప్పలేము అసలు. గౌతమే టాప్ ఉండొచ్చు, లేదా నబీలు కూడా ఆల్మోస్ట్ వస్తున్నాడు, దగ్గరకు వస్తున్నాడు కాబట్టి నబీల్ కూడా ఉండొచ్చు, నిఖిల్ టాప్లో ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు. కాబట్టి సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ని మీరు ఓటు వేసుకుంటూ ఉండండి. ఎవరు గెలుస్తారు అనేది చాలామంది చెప్తా ఉన్నారు, వాళ్ళే విన్నర్, వాళ్ళే విన్నర్, వాళ్ళే విన్నర్ అని. అంత లేదు. సో ప్రజెంట్ మనం ఏదైతే సినారియో అనుకుంటున్నామో ఆ సినారియో ప్రకారం చూస్తే గౌతమ్ సెకండ్ పొజిషన్లో ఉన్నాడు, టూ పర్సెంట్ డిఫరెన్స్ మాత్రమే ఉంది. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ సో గౌతమ్కి ఓటింగ్ అనేది జరిగింది. అలాగే నబీల్కి ట్వంటీ వన్ పర్సెంట్. ఇక్కడ నబీల్ పుంజుకున్నాడు అబ్బా, ఒక టూ పర్సెంట్ వరకు పుంజుకుని పైకి వచ్చాడు. సో నాకు తెలిసి first day nineteen or something twenty లోపు, ఎయిటీన్ నైన్టీన్ మధ్యలో ఉండే, బట్ ఇప్పుడు ట్వంటీ వన్ వరకు వెళ్ళింది సెకండ్ డే. ఇంకా థర్డ్ డే ఉంది, ఫోర్త్ డే ఉంది. అంటే ఇప్పుడు మనకి వెనస్డే ఓటింగ్ ఉంటుంది, థర్స్డే ఓటింగ్ ఉంటుంది, ఫ్రైడే ఓటింగ్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా కలెక్ట్ చేసుకుంటే నబీల్ అలా వెళ్ళిపోవచ్చు. ఓ టూ త్రీ పర్సెంట్ తేడాతో కొడితే ఫస్ట్ రన్నరప్కి వెళ్ళి రన్నరప్ నుంచి విన్నరప్ విన్నర్కి వెళ్ళిపోతాడు. ఛాన్స్ ఉంది నబీల్కి. నబీల్ ఫ్యాన్స్ మేల్కోండి ఎవరైనా కూడా. గౌతమ్కి ఛాన్స్ ఉంది, గౌతమ్ ఫ్యాన్స్ మేల్కోండి. నిఖిల్కి ఛాన్స్ ఉంది, నిఖిల్ ఫ్యాన్స్ మేల్కోండి. సో ముగ్గురు ఈసారి మాత్రం ప్రిడిక్షన్ చెప్పడం చాలా కష్టంగా ఉంది, విన్నర్ ప్రిడిక్షన్. సో మీరేమో సార్ మీరు అది ఎలా చెప్పేశారు ఇలా చెప్పేశారు, మీరే కదా సార్ చెప్పారు అంటారు, కానీ వీళ్ళ ముగ్గురులోనే టైటిల్ విన్నింగ్ ఉంది బ్రదర్స్. ఎందుకంటే చాలా టఫ్ ఫైట్ ఉంది అన్అఫిషియల్లోనే, అంటే అఫీషియల్లో ఇంకా టఫ్ ఫైట్ ఉంటుంది. ఇక ప్రేరణ అవినాష్ ఇది పర్సంటేజ్ చెప్పవసరంలా. ప్రేరణ ఒక లెవెన్ టు ట్వెల్వ్ అలా సెటిల్ అయితే మనోడు nine to ten or eight to nine మధ్యలో ఉన్నాడు అవినాష్. సో వీళ్ళైతే ఇలాగ టాప్ ఫైవ్ అయితే ఇలా సెటిల్ అయ్యారు. టాప్ త్రీలోనే విన్నింగ్ అనేది డిసైడ్ అవ్వబోతోంది. సో వీళ్ళల్లోనే నబీల్కి ఇప్పుడు ఛాన్స్ అనూహ్యంగా పెరిగింది. నబీల్ రేస్లోకి వచ్చాడు అలాగా, రేస్ గుర్రంలాగా. సో దాన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా సెకండ్ పొజిషన్కి రావచ్చు, అలాగే ఫస్ట్ పొజిషన్కి వచ్చేయచ్చు. లేదా తనకు విజన్ వచ్చింది కదా, నాగార్జున గారు చేతులు పట్టుకుని తీసుకెళ్తారు, లైట్లన్నీ ఆర్పేసి ఉంటాయి అనేది, అది ఖచ్చితంగా నిజమయ్యే ఛాన్స్ కూడా ఉంది, చెప్పలేం మనం. సో కాబట్టి ముగ్గురులో విన్నింగ్ అనేది దోబుచ్చులాడుతూ ఉంది. ముగ్గురు విన్నింగ్ రేస్లో ఉన్నారు. ముగ్గురు ఆల్మోస్ట్ దగ్గర దగ్గరే ఉన్నారు. అంటే అనఫిషియల్ కొంచెం సెవెన్ పర్సెంట్ వేరియేషన్ ఉంది గౌతమ్ అండ్ నబీల్కి, బట్ టూ పర్సెంట్ వేరియేషన్ ఉంది గౌతమ్ అండ్ నిఖిల్కి. సో గౌతమ్ టాప్లోకి రావడానికి చాలా చాలా ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కాన్స్టెంట్గా అక్కడక్కడక్కడక్కడే అదే ఓటింగ్ అనేది పడుతుంది. సో నేను ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఒక ప్లాట్ఫామ్ మీద ఆల్మోస్ట్ ఒక డెబ్బై వేల ఓట్లు వచ్చాయి ఎప్పుడు కూడా, ఒక వెబ్సైట్ ఆర్ సంథింగ్ ఏదో ఒకటి అనుకోండి, సపోజ్ సమయం అనుకోండి. సో అందులో ఒక డెబ్బై వేల ఓట్లు వస్తాయి. ఈసారి అదే ప్లాట్ఫామ్ మీద ఆల్మోస్ట్ రెండు లక్షల పైన ఓట్లు వస్తున్నాయి. ఏది ఫస్ట్ డే ఒక డెబ్బై వేలు ఉంటే సెకండ్ డే రెండు లక్షలు వెళ్ళిపోయింది. సో అంటే వన్ వన్ థర్టీని తీసుకుని దీన్ని కలుపుకుని యావరేజ్ చేసుకోవాలా. సో మళ్ళీ అందులో కూడా కామన్ ఓట్లు అనేది ఉంటుంది. ఇప్పుడు కొన్ని సైట్స్లో ఎలా ఉంటుందంటే మీరు ఒక్కరోజు వేసిన తర్వాత ట్వెల్వ్ దాటాక మళ్ళీ వేయచ్చు. సో కాబట్టి కామన్ ఓట్లు తీసేయాలి, మళ్ళీ సెవెంటీ తీసేసుకోవాలి, మిగిలిన ఫిఫ్టీకే క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఇట్లా ఉంటుంది. అంటే చాలా కష్టం ఇది క్యాలిక్యులేట్ చేసి బైఫర్కేట్ చేసుకోవడం కష్టం. ఎనీహౌ ఏదైనా కూడా టాప్ త్రీ వీళ్ళే ఉంటారు. ఈ టాప్ త్రీలోనే ఏదైనా ట్విస్టులు టర్న్లు ఇస్తే బిగ్ బాస్ ఇచ్చుకోవచ్చు. అంటే ఇప్పుడు ఎలిమినేషన్లో అవినాష్ని ఫస్ట్ పంపించేసో, లేదంటే ప్రేరణను ఫస్ట్ పంపించేసి అవినాష్ని ఉంచుకున్నారు అనుకోండి, అప్పుడు ఏదైనా సమ్ సిల్వర్ సూట్ కేసా, గ్రీన్ సూట్ కేసా, లేదంటే గోల్డ్ సూట్ కేసా ఏదో ఒకటి పంపించి ఇందులో ఇంత క్యాష్ ఉందని రివీల్ చేస్తారు, లేదా చెక్ ఇస్తారు. ఈసారి చెక్ మీద మీరు ఒక అమౌంట్ రాసుకోండి, ఆ అమౌంట్ నచ్చితే బిగ్ బాస్ మిమ్మల్ని ఎలిమినేట్ చేసి తీసుకొస్తాడు. ఇలా కూడా చేసే ఛాన్సులు ఉన్నాయి. అంటే there is lot of ట్విస్ట్లు అనమాట. సో అలాగే స్టేజ్ మీదకి ఎవరెవరు రాబోతున్నారు, గెస్ట్లు ఎవరు ఏంటి, చాలామంది మెసేజ్ పెడుతున్నారు. దానికోసం నేను ఒక సపరేట్ వీడియో చేశాను, అది కూడా చూడండి. ఎట్ ప్రజెంట్ అయితే టాప్ ఫైవ్ పొజిషన్ అయితే ఇది. టాప్ వన్లో నిఖిలే ఉన్నాడు thirty percent, top two Gautam twenty eight, top three Nikhil Nabeel twenty one, top four Prerana eleven or twelve percent and Avinash nine percent. So almost ఇదే ఉంది. సో చూద్దాం మరి ఏం జరుగుతుంది, ఎవరు విన్ అవుతారు ఏంటి అనేది చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది నాకైతే. సో దాని గురించి కూడా మాట్లాడుకుందాం. సో ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా ఆసక్తికరమైన విషయాలు రాబోతున్నాయి. సో చూద్దాం ఏం జరుగుతుంది అనేది. This is Paritala Murthy signing off. Bye bye.